పోస్టల్ బ్యాలెట్ అంశంలో విజయనగరం అధికార యంత్రాంగంపై ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేస్తామని కూటమి కలిశెట్టి అప్పలనాయుడు, అదితి గజపతిరాజు చెప్పారు. తమకు ఏమాత్రం సమాచారం ఇవ్వకుండా వైకాపా నేతల ఆధ్వర్యంలో పోస్టల్ బ్యాలెట్ పెట్టెలను తరలించారన్న వారు ఈ విషయంలో అధికారులు నిబంధనలకు విరుద్ధంగా వ్యవహరించారన్నారు. అదేమని ప్రశ్నిస్తే పొంతనలేని సమాధానాలు చెబుతున్నారని ఆరోపించారు.
అసెంబ్లీ అభ్యర్థి మేడం గారు కానీ లేకపోతే ఇతర మా ఏజెంట్లు కానీ లేకపోతే నాయకులు కానీ వెళ్ళేటప్పుడు ఆ రోజే మీరు చూపించాలి. ఆ రోజు నుంచి కూడా రెండో రోజు కూడా చూపించవచ్చు, కానీ ఏ రోజు మీరు చూపించలేదు. ఇది మాకే కాదు మీడియాకు కూడా మీకు కూడా చూపించలేదు ఉత్తరాలని. ఈ రోజు ఒక నకిలీ పత్రాన్ని సృష్టించి మేము పర్ఫెక్ట్ గా చేస్తామంటే మీరు అడ్డగా దొరుకున్న తర్వాత మీరు ఏదో వాదించాలనుకుంటే దొరికేది కాదు. ఈ రోజు మీరు తప్పు చేశారు. ఆ తప్పుని మీరు తప్పించుకోవడానికి ఏదో ఒక ఉత్తరాలు తీసుకొచ్చి ఇస్తే కరెక్ట్ కాదు. అసెంబ్లీ అభ్యర్థికి ఎంఆర్ ఆఫీస్ నుంచి మేము బ్యాలెట్లు పంపిస్తున్నాం, బాక్స్ పంపిస్తున్నాం, రండి అని చెప్పేసి చెప్ప సమాచారం కనీస బాధ్యత వారికి ఉంది. ఎంపీ అభ్యర్థి మేము ఇచ్చాయని చెప్పేసి అన్నారు. ఎంపీ అభ్యర్థికి ఇవ్వాల్సింది మా కలెక్టర్ రమ్మన్నారు, మా ఏజెంట్కి ఇచ్చే తప్ప ఇదేమీ కాదు. స్పెసిఫిక్ గా వారు ఎమ్మెల్యే అభ్యర్థి, వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నియమించిన మాకు ఏజెంట్స్ అని చెప్పి వారు ఆ రోజు చూపిస్తే ఈ ప్రాబ్లం వచ్చేది కాదు. ఖచ్చితంగా ఇది దాగుడుమూతల వ్యవహారంగా కనిపిస్తుంది. దీనిని మేము ఎన్నికల కమిషన్ తీసుకెళ్తున్నాం. అలాగే మా నాయకుడు చంద్రబాబు నాయుడు దృష్టి కూడా తీసుకెళ్ళాం. ఖచ్చితంగా వీరు గతంలో కూడా ఏదైతే తహసీల్దార్ ఉన్నారు, ఇక్కడ తహసీల్దార్ ఉన్నారో వారికి మా పత్రికలు కూడా మేము చూసాం, స్థానిక ఎమ్మెల్యేకు ఉన్న సంబంధాలు కూడా చూసాం. అది కూడా మేము పరిగణలో తీసుకోవాలి. దీనిని దృష్టిలో పెట్టుకొని మేము దీన్ని పోరాటం చేస్తాం.
ఎమ్మెల్యే గారు అల్లుడు, అలాగే ఎంపీపీ మామిడి అప్పలనాయుడు గారు ఇద్దరు ఉన్నారు. అదే కాకుండా వాళ్ళు లోపలి కూడా వెళ్ళారు. కౌశిక్ గారు ఎమ్మెల్యే గారు అల్లుడు, డిప్యూటీ మేయర్ గారు హస్బెండ్ ఫోన్ లో కూడా క్లియర్ గా మాట్లాడటం మనకి కనిపిస్తుంది. ఈ వీడియోస్ కూడా వాళ్ళు తహసీల్దార్ ఆఫీస్ నుంచే మాకు ఇచ్చారు. నా రిటర్నింగ్ ఆఫీసర్ ఒక లెటర్ పెట్టారు. నేను 16th రోజున ఎంఆర్ఓ ఆఫీస్ తహసీల్దార్ ఆఫీస్ లో ఉన్నప్పుడు మాత్రం తెలియపరచలేదు, విషయం చెప్పలేదు, లెటర్ కూడా చూపెట్టలేదు. ఇప్పుడు కోలగట్ల వీరభద్ర స్వామి లెటర్ పెట్టినట్లుగా చూపెడుతున్నారు. కౌశిక్ గారిని, మామిడి అప్పలనాయుడు గారిని ఏజెంట్స్ గా పంపించటం, అది ఈ లెటర్. ఆ రోజు మాత్రం ఈ లెటర్ ఎవరు చూపెట్టలేదు, ఈ లెటర్ గురించి ఎవరు మాట్లాడలేదు. మాకేమైనా గ్యారంటీ ఉందా ఇది తర్వాత పుట్టించలేదని? మాకైతే ఏం గ్యారంటీ లేదు. అయితే ఈ ఇష్యూస్ జరిగినాక స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా సరిగ్గా లేదు కాబట్టి వాళ్ళు ఆ స్ట్రాంగ్ రూమ్ పరిస్థితి కూడా కరెక్ట్ చేశారు. మనకి 17th నుంచి postal ballot room every day 4:30కి open చేస్తారని ఇంకొక వాట్సాప్ నా ఫోన్కి పంపించారు. కానీ దాని మీద డేట్ 16th అని ఉంది. We want a free and fair election, that is all we want.